జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన శ్రీ మహావిష్ణువు అష్టావింశతి నామ స్తోత్రమును అర్థమును పఠించడం వల్ల కలిగే ఫలితాలను తెలుసుకుందాం. మహాభారతంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని సమస్త పాపాలు తొలగిపోయే శక్తివంతమైన దివ్యమైన కొన్ని నామాలను తెలియచేయమని కోరగా, శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు యొక్క 28 నామాలతో కూడిన అష్టావింశతి నామ స్తోత్రంను అర్జునుడికి బోధించెను. అర్జున ఉవాచ కిం ను నామ సహస్రాణి జపతే చ పునః పునః యాని నామాని దివ్యాని తాని చాచక్ష్వ కేశవ. అర్జునుడు కృష్ణుణ్ణి ఈ విధంగా ప్రశ్నించెను. 1000 నామాలకు సమానమైన శక్తివంతమైన దివ్యమైన కొన్ని నామాలను తెలియచేయమని శ్రీకృష్ణుని కోరెను. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ శ్లోకం ద్వారా తెలియచేసెను. శ్రీ భగవానువాచ మత్స్యం కూర్మం వరాహం చ వామనం చ జనార్దనం గోవిందం పుండరీకాక్షం మాధవం మధుసూదనం పద్మనాభం సహస్రాక్షం వనమాలిం హలాయుధం గోవర్ధనం హృషీకేశం వైకుంఠం పురుషోత్తమం విశ్వరూపం వాసుదేవం రామం నారాయణం హరిం దామోదరం శ్రీధరం చ వేదాంగం గరుడధ్వజం అనంతం కృష్ణ గోపాలం జపతే నాస్తి పాతకం గవాం కోటి ప్రదానస్య అశ్వమేధ శతస్య చ కన్యాదాన సహస్రాణం ఫలం ప్రాప్నోతి మానవః అమయాం వా పౌర్ణమాస్యాం ఏకాదశ్యాం తథైవ చ సంధ్యాకాలే స్మరే నిత్యం ప్రాతఃకాలే తథైవ చ మధ్యాహ్నే చ జపే నిత్యం సర్వపాపై ప్రముచ్యతే. ఇతి శ్రీకృష్ణార్జున సంవాదే శ్రీ విష్ణో అష్టవింశతి నామ స్తోత్రం సంపూర్ణం.